హలో అండి. 3-4 డేస్ నుంచి ఫుల్‌గా వర్షం పడుతుంది కదా! చల్లగా ఉందనమాట క్లైమేట్ అంతా బయట చూస్తూ ఉంటే. తిరుమల కొండపైన అయితే వర్షం ఫుల్‌గా పడుతుందండి. చూసారా? కొండ మొత్తం వర్షం, మాకు మాత్రం లేదనమాట. గాలి వీస్తుంది అంతేగాని వర్షం అయితే పడలేదు. అలా కొండపైన చూస్తూ ఉంటే ఎంత ప్రశాంతంగా ఉందో అండి క్లైమేట్ చల్లగా ఉంటే. మాంతమైన వేడనమాట తిరుపతిలో. కాకపోతే ఇలా వింటర్ సీజన్‌లో అయితే బావుంటుంది. ఆ తర్వాత వర్షాలు పడుతూ ఉన్నాయి కదా! ఏదైనా బయటికెళ్ళి తిందాం అనుకుని చాలా రోజులైంది బయటికెళ్ళి కూడా అని వెళ్ళాము. వాళ్ళిద్దరికీ పానీపూరి ఇష్టం. నాకేంటంటే కాఫీ తాగితే చాలనుకున్నాను. పానీపూరి ఎక్కువగా నేను లైక్ చేయననమాట. ఇంకా వాళ్ళు పానీపూరి తీసుకున్నారు. నేను ఒక కాఫీ తీసుకున్నాను. మా వారేంటంటే ఒక పానీపూరి టేస్టే బావుంది, బావుంది అని అంటూ ఉన్నాడనమాట. సో, ఇంకా నేను వద్దంటే కూడా బలవంతంగా ఒకటి పెట్టాడు. నాని ఒకటి పెట్టారనమాట. ఇక్కడ 4 పీసెస్ ఇచ్చారు. 40 రూపీస్ అనమాట. ఒక పీస్ వచ్చి 10 రూపీస్ పడతది. టేస్ట్ అయితే బావుంది. అన్నీ ఉన్నాయన్నమాట. పులుపు, కారం, చేదు, తీపి అలా ఉంటారు కదా! అలా ఉంది. నాకేమనిపించిందంటే ఇది ఉగాది పచ్చడిలాగా అనిపించిందనమాట. సరదాగా చెప్తే సరే ఒప్పుకోలేదు. ఒక్కొక్కటి తినేసాను వాళ్ళ తృప్తి కోసం అన్నట్టుగా. కాఫీ తీసుకున్నాము. కాఫీ అయితే తాగేసాం. ఇంకా నాన్న ఏంటంటే బిస్కెట్ అద్దుకొని అందులో తాగుతూ ఉన్నాడు. ఇలాగ.